స్టేజీ దగ్గరలో మనకి చిత్ర విభాగంలో సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని గణిత విభాగంలో పోటీ ఐదు నిమిషాలు మాత్రమే టైం.
జడ్జెస్ అందరూ తర్వాత మీ అందరూ కావాలంటే
ఉండమ్మా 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 పాప.
పద్మం కోపు త్వరగా రావాలి, నిల్చోవాలి.
మరియు Rotary Club of Ongole Central ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది.
టోపీ.
తెలుగు మహిళ నుంచి
మేడం గారు, మేడం గారు,
నిర్వహించినటువంటి కోరుకుంటున్నాం. అలాగే దుబాయ్ రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.
అదే అదే. మేడం గారు సైడ్కి రండి. మేడం గారు, మేడం గారు వెనక్కి రండి, వెనక్కి రండి.
జోహార్ ఎన్టీఆర్ గట్టిగా చెప్పాలి. జోహంగా నిర్వహించడం జరిగింది. దానికి టీం అంతా వర్క్ చేశారు. పేర్లు కూడా అందరినీ వేదిక మీదకి పిలిచి వాళ్ళని సవినయంగా సత్కరించుకుంటాం. ఈరోజు ఈ కార్యక్రమానికి ఇలా ఇంత గొప్పగా స్పందన రావటం.
అందరికీ సంక్రాంతికి శుభాకాంక్షలు. నేను I seen all the ముగ్గులు, every everything is very nice and the enthusiasm in all the ladies over here, it's so good. All the best everyone, happy Pongal.
ముప్పై ఏడవ వార్డు మహిళలందరూ, ముప్పై ఏడవ వార్డు అంటే చాలా పెద్ద వార్డు అని ఇక్కడికి వచ్చాక తెలిసింది. సగం ఒంగోలు అంతా ఇక్కడే ఉండింది. విష్ చేసిన మహిళలు అందరూ కి కూడా, మళ్ళీ వేదికను అలంకరించిన వాళ్ళందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ముందుగా సంక్రాంతి వచ్చేసిందేమో అన్నంత ఫీల్ కోలాటం చేసిన వాళ్ళకి చాలా స్టామినా, ఒక పాట తర్వాత ఒకటి అలా చేస్తానే ఉన్నారు. ఇదంతా అంటే ఇప్పుడు ఫిట్నెస్ సెంటర్స్ అట్లా వచ్చినాయి, కానీ ఇంతకు ముందు ఇవి కోలాటం అట్లా అంతా చేయటం మెడికల్ పరంగా ఇదివరకు అంటే కోలాటం చూస్తా ఉన్నంతసేపు ఆడపిల్లలకి ఇర్రెగ్యులర్గా నెలసరి అట్లా ఉండేది కాదు. ఎందుకంటే కోలాటం బెస్ట్ ఎక్సర్సైజ్. అది కూడా మనం ఎండలో అట్లా చేయటం వల్ల వైటమిన్ డి త్రీ ఇప్పుడంతా క్యాప్సూల్స్ ఫామ్లో తీసుకుంటా ఉన్నాము. అదంతా డైరెక్ట్గా మన చర్మం నుంచి తయారయ్యి అంత హెల్దీగా ఉండేవాళ్ళం. అది మంచి ప్రాక్టీస్ కోలాటం అనేది. అసలు సంక్రాంతి ముందుగా వచ్చేసిందేమో అన్నంత. వన్స్ అగైన్ సంక్రాంతి శుభాకాంక్షలు. మనమంతా కూడా యాక్చువల్గా రైతు బిడ్డలం. ఫస్ట్ ఎట్లా చదువుకున్నా ఏమి ప్రొఫెషన్లో సెటిల్ అయినా మన వెన్నెముక లాంటి వాళ్ళు రైతులు. ఆ రైతులు హార్వెస్టింగ్ ఫెస్టివల్ ఇది. ఏది కూడా కాస్ట్ కానీ కుల మతాలు కానీ ఏమీ ఉండవు. సంక్రాంతి అనేది ఒక హార్వెస్టింగ్, సౌత్ ఇండియన్స్ అంతా కూడా మనం చేసుకుంటా ఉంటాం. అందులో పంటలు ఇంటికి వస్తాయి కాబట్టి ఇట్లా ముగ్గులు అలా రిప్రజెంటేషన్ మన ఆడోళ్ళలోనే సిరి అంతా ఉంటది. అట్లా అంత అంటే ఎక్కువ కష్టపడేవాళ్ళు బ్యాక్ బోన్ లాంటి వాళ్ళు, ఇంట్లో ఉండేవాళ్ళు ఆడోళ్ళు.
అలాంటి మహిళలకి ఆరోగ్యంగా సంక్రాంతిగా ఇది చేసి మంచిగా ఎంజాయ్ చేయాలని వన్స్ అగైన్ సంక్రాంతి శుభాకాంక్షలు.
ఈరోజు ఇక్కడ చూస్తుంటే నిజంగానే అంటే మన సాంప్రదాయాలు అవన్నీ మళ్ళీ గుర్తుకొస్తాయండి అందరికీ కూడా. అంటే చాలా మంది ఇప్పుడు సిటీస్లో ఉంటూ పిల్లలు అంతా కూడా అంటే ఎవరు బిజీ లైఫ్లో వాళ్ళు ఉంటూ ఉన్నారు. కానీ మనదంటే పెద్ద పండుగ సంక్రాంతి అనేది పెద్ద పండుగ అని మన అందరికీ నోటెడ్. ఎక్కడ చూసినా మన తెలుగు ప్రజలు సంక్రాంతి అంటే మన పెద్ద పండుగ, అందరూ ఇంటికి వెళ్ళాలి, ఆ త్రీ డేస్ అంతా ఆనందంగా గడపాలని ప్రతి ఒక్కళ్ళు ఎప్పుడు కోరుకుంటూ ఉంటారు. చాలా బాగుంది. చాలా అంటే ఇంత మంది గ్యాదర్ అవటం, ఇంత బాగా ఆర్గనైజ్ చేసిన ముందు ఇక్కడ చెన్నకేశవ స్వామి వాకర్స్కి, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ క్లబ్ వాళ్ళకి, రోటరీ క్లబ్ వాళ్ళకి, వాళ్ళందరూ ముందుకు చాలా అభినందనలు అండి. చాలా బాగా ఆర్గనైజ్ చేశారు అంతా కూడా. కోలాటం కానీ, ఇలాగ పొంగల్ పెట్టడం కానీ, భోగి మంటలు, ముగ్గులు అన్నీ చాలా బాగున్నాయి ఇక్కడ అంతా చూడటానికి. ఆ ముగ్గులు చూస్తుంటే అంటే చాలా అంటే ఏదైనా ఒకదానికొకటి పోటీ పడుతూ ఉంది. నేను తెలిసి చెప్పడం అయితే జడ్జెస్ చాలా కష్టమై ఉంటుంది వాళ్ళు ఫస్ట్ అండ్ సెకండ్ ప్రైజులు కూడా డిసైడ్ చేసుకోవడానికి. అందరూ చాలా బాగా వేశారు ముగ్గులంతా కూడా, అందరూ కూడాను ప్రతి ఒక్కరికి అభినందనలు ముగ్గులు వేసిన వాళ్ళందరికీ కూడాను. అంతా చాలా బాగున్నాయి, కలరింగ్ కానీ కాన్సెప్ట్స్ కానీ అంతా చాలా బాగా చేశారు అంతాను. ఇంకా మరీ ముఖ్యంగా కోలాటం వాళ్ళకండి చాలా నిజంగా ఇందాక సుబ్రహ్మణ్య గారు చెప్పినట్టు వద్దు వద్దు అని చెప్పి నీకు చెప్తుంటే ఆపండి అమ్మా అంటే లేదు, ఒక సాంగ్ ఒక సాంగ్ అనుకుంటూ చాలా ఉత్సాహంగా చేశారు, చాలా బాగా చేశారు. మీ అందరికీ అభినందనలు. కోలాటం వాళ్ళందరూ చేసిన వాళ్ళందరికీ థర్టీ సెవెన్ డివిజన్ చాలా బాగా చేశారు అంతాను, చాలా స్టామినా తోటి అంతాను. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. Thank you అండి.
చాలా
అసలు వారి దృష్టి అంతా కుర్చీ మీదే ఉంది నిన్నంతా కూడా.
అభినందించాలి. ఇటు చూడమ్మా, ఇటు చూడండి, ఇటు చూడండి. Third prize first
రండి. ఓకే, నెక్స్ట్ ఆ ముగ్గురు ఇటే ఉండండి, ఇటే ఉండండి తల్లి, ఇటు రండి. Okay, next.
మా పార్టిసిపేట్ చేసిన వాళ్ళు మంచి ప్రైజులు వచ్చినాయి. ఈసారి మీరు కూడా పార్టిసిపేట్ చేయాలి. ముందు అభినందించండి వాళ్ళు ఒకసారి. చూడండి ఎంత కష్టపడి ఫిఫ్టీ ఇయర్స్ అబవ్ వాళ్ళు మంచి ప్రైజెస్ వచ్చినాయి. ప్లీజ్ బాగా
అలా నా డాక్టర్ గారు మీరు ఇది ఒకటి పట్టుకోండి. అమ్మా వదిలమ్మా, మీరు ఒకరు మీరు ఒకరు అటు అయితే అదే గ్రూప్ ఫోటో ఒకటి. అంతే అంతే.
అంటే మీరు ఎవరో ఒకరికి ఇస్తూ
ఓకే, అలా అంతే అంతే. ఇటు చూడండి అమ్మా, అట్టండి.
ఇంత చక్కగా జిల్లాలో ఎక్కడికి ఈ సందర్భంగా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. అలాగే తరువాత బాబు ఈ ఫోటో చాలా బాగా రావాలయ్యా.
తను కూడా కలబలేస్తే నేను నవ్వు ముందు నవ్వుతా నవ్విస్తా.